మూలవాసులైన ఆదివాసీల హననాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నట్లు ఆదివాసీ హక్కుల పోరాటాల సంఘీభావ వేదిక నాయకులు తెలిపారు. ఈ మేరకు ఈ నెల 19న జిల్లా సదస్సు నిర్వహించినట్లు తెలిపారు. శుక్రవారం నల్గొండలో సదస్సు కరపత్రాన్ని ఆదివాసీ హక్కుల పోరాట సంఘీభావ వేదిక నాయకులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మూలవాసులైన ఆదివాసుల హననాన్ని వ్యతిరేకిస్తూ ఆదివాసీ హక్కుల పోరాట సంఘీభావ వేదిక ఆధ్వర్యంలో ఈ నెల 19న నల్గొండలోని యాదవ భవనంలో నల్గొండ ఉమ్మడి జిల్లా సదస్సు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ సదస్సుకు ప్రజాస్వామ్యవాదులు, ప్రగతిశీల శక్తులు, మేధావులు, కార్మికులు, విద్యార్థి, యువజన సంఘాల నాయకులు పెద్ద ఎత్తున తరలివచ్చి విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆదివాసీ హక్కుల పోరాట సంఘీభావ వేదిక ఉమ్మడి నల్గొండ జిల్లా కోఆర్డినేటర్ సుధాకర్ రెడ్డి, ప్రముఖ న్యాయవాది దర్శనం నరసింహ, బొలుగూరి నరసింహ, ఐఎఫ్టియు జిల్లా అధ్యక్షుడు దాడి భాస్కర్ రెడ్డి, కోమటిరెడ్డి అనంతరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
శాంతిని నెలకొల్పుతామని, మానవ హక్కులను, పౌర హక్కులను కాపాడతామని, అట్లాగే ఫిఫ్త్ షెడ్యూల్ ఏదైతే అడవిలో ఉన్నటువంటి సంపద ఆదివాసులదే, ఏ మాత్రము వాళ్ళ పర్మిట్ లేకుండా, పర్మిషన్ లేకుండా ఆ సంపదను భారత ప్రభుత్వము వేరే వాళ్లకు దారదత్తం చేసేటువంటి హక్కు లేదు. కాబట్టి ఇక్కడ ఆర్టికల్ ఫిఫ్త్ ప్రకారం, ఫిఫ్త్ షెడ్యూల్ ప్రకారమైన భారత రాజ్యాంగాన్ని ఉల్లంఘించడమే అవుతుంది. కాబట్టి ఈ సంఘీభావం యొక్క సభ యొక్క ఉద్దేశం ఏంటనంటే, భారత ప్రభుత్వం ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలన్నీ కూడా మావోయిస్టు పార్టీతోటి శాంతి చర్చలు నెలకొల్పి శాంతి వాతావరణం కల్పించి ఈ మానవ హననాన్ని ఏదైతే హక్కుల ఉల్లంఘన జరుగుతుందో, భారత రాజ్యాంగం పూర్తిగా ఇక్కడ కాలరాయబడుతుందో దాన్ని రక్షించుకోవాలి, ఈ మానవ హననాన్ని రక్షించాలని చెప్పి కగారు ఆపరేషన్ రద్దు చేయాలనేదే ప్రధాన ఉద్దేశం. కాబట్టి ఈ సభను ఖచ్చితంగా అందరూ మేధావులందరూ పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతా
నల్గొండ జిల్లా ప్రజలంతా కూడా ప్రజాస్వామికవాదులు, ప్రగతిశీల శక్తులు, మేధావులు, మహిళలు, యువకులు, విద్యార్థులు, జనమంతా ఈ ప్రజలంతా ఆ యొక్క సదస్సుకి హాజరై మీ యొక్క అభిప్రాయాలను వెల్లడి చేయాలని చెప్పేసి, ఇవాళ ప్రజా సంపద అంతా కూడా దేశానికి చెందవలసినటువంటి ఆకాంక్ష ఒకవైపు, ఈ పాలకులంతా కూడా ఈ కార్పొరేట్ల కమిషన్లకు ఆశపడేటువంటి, కక్కుర్తిపడేటువంటి పాలకులు ఒకవైపు, మనం ఎటువైపు నిర్ణయించుకోవాల్సిన దశ సందర్భం ఇవాళ వచ్చింది. కాబట్టిగా మీరంతా హాజరయ్యి మీ యొక్క అమూల్యమైన సందేశాలు ఇవ్వవలసిందిగా, ఆదివాసీల హననాన్ని ఆపడానికి మీ ప్రయత్నం మీరు చేయవలసిందిగా కోరుతూ,
దాడులతోటి ఒక బీభత్సాలు సృష్టిస్తూ ఉంది. ఈ మధ్యనే భారతదేశంలో ఉన్న మేధావులు యావత్తు శాంతి చర్చల ద్వారా దీన్ని ఈ ఫుల్ స్టాప్ పెట్టాలి అని చెప్పి ఇప్పటికే దాదాపు రాష్ట్రం నలుమూలల నుంచి శాంతి చర్చల కోసం మేధావులు డిమాండ్ చేసి ఆయా ప్రాంతాల్లో రౌండ్ టేబుల్ సమావేశాలు కూడా చేశారు. అందులో భాగంగా రేపు జరిగే 19వ తారీఖు నాడు కూడా ఆదివాసుల మీద దాడులను ఆపాలి, శాంతి చర్చల పేరిట ఈ దాడుల్ని ఒక అంతిమ గీతం పాడాలనే పద్ధతిలో మేము కేంద్ర గవర్నమెంట్ను డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇందులో భాగంగా సిపిఎంఎల్ ఎన్డీఆర్ డిమాండ్ చేస్తూ ఉంది గవర్నమెంట్ని శాంతి చర్చలకు రమ్మని చెప్పి, అట్లా ముందుకు వచ్చి ఈ భారతదేశంలో శాంతి నెలకొల్పాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తాం.